అట్లా వచ్చే వాళ్ళకి ఫాలో అయ్యి వాళ్ళకి I love చెప్పేసేవాడిని వెంటనే.
ఫాలో అయ్యేవాడు అనమాట. హ్మ్.
వాళ్ళు ఉంటారా ఖాళీగా, నేరుగా ప్రిన్సిపాల్కి పోయి చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఒకసారి కొట్టేశాడు, ఒక అమ్మాయి చెప్పేసింది, పోయి కొమ్మ శుద్ధంగా కొట్టేశాడు, మామూలు కొట్టలేదు ఆయన, కొట్టేశాడు.
ప్రిన్సిపాలా? ఆ! ఆ!
అరే రావణతలా, నా పేరు ఎవరికి తెలియదు, సునీల్ అని ఎవరు పిలవరు, మా ఇంటి పేరుతోనే పిలిచేవాళ్ళు.
హ్మ్.
అరే రాఘవతలు నువ్వు బయలుపడితే ఇక్కడ దిగుతాను నిన్న. ఓకే నేను మాత్రం కొట్టి తర్వాత దేవుడు గమ్మ ఉంటావు, సర్లే ఇంకెవరు చెప్పలే. రెండు రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక అమ్మాయికి చెప్పిన.
ఆ!
ఇట్లా వరుసగా నాలుగురు ఐదుగురు చెప్పేసిన.
ఆ!
ఆ చెప్పిన తర్వాత ఆయన అర్థం చేసుకున్నాడు, ఓకే వీడికి ఇంకా లవ్ అనేది తెలియదు
హ్మ్. హ్మ్. వీడికా పిల్లోడు, పిల్ల బచ్చాగాడు.
అంటే ఈడి వీడికి ఇంకా మెచ్యూరిటీ అంటే ప్రేమ అనే విధానం మీద వీడికి ఇంకా తెలియదు.
హ్మ్. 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 ఏదో పోయి కావాలి ఏదో.
ఇప్పుడు ఏదో అట్రాక్షన్ సంథింగ్ ఏదో మనోడు చెప్పేస్తున్నాడు కానీ దాని మీద నిలబట్టలే, అది గ్రహించాడు ఆయన.
హ్మ్. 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 లేకపోతే ఇంతమంది చెప్పడు కదా! ఏదో ఒకరు.
చెప్పడు కదా, ఎప్పుడో ఫస్ట్ అమ్మాయితోనే ఆగిపోతాడు.
హ్మ్.
ఎంతమంది చెప్పేతలకి ఆయనకు అర్థమైపోయింది.
హ్మ్.
ఒరే సునీల నీకు దండం పెడతాను రా, ఒరే ఇది కాలేజీరా, దీన్ని నాశనం చేయబాకరా. అప్పటి నుంచి నన్ను ఆయన ఇంకా ఇంకా రిసీవ్ చేసుకునేవాడు, చెయ్యేసేవాడు, అట్లా లాక్కునేవాడు.
ఆ! ఆ!
మా నాన్నగారు చనిపోయాడు.
హ్మ్.
చనిపోవడం వల్ల ఏంటంటే నా ఎగ్జామ్ ఫీజు కూడా ఆయనే కట్టేది,
అవునా? ఆ!
ఎగ్జామ్ ఫీజు కూడా ఆయనే కట్టాడు. అరే నీకు అనవసరంగా ఎగ్జామ్ ఫీజు కడుతున్నాను రా, కర్మ కాకపోతే నువ్వే ఇటు తగులుకున్నావు.
ఆ!
అయితే అట్లా ప్రేమ అనేది తెలియదు.
హ్మ్. ఏదో అమ్మాయి కనపడింది, క- బాగుంది, చక్కగా కనపడింది, చెప్పేయటమే.
కనపడితే I love చెప్పేవాడిని.
హ్మ్. మనకి సినిమాల ప్రభావం కూడా ఉంటుందిగా.
ఆ టైంలో నాకు ప్రేమ తెలియదు, తెలిసినా ప్రేమించే టైం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఆ రోజు ఉంది కానీ తెలియదు ప్రేమ గురించి.
ఎప్పుడు ఇప్పుడు. హ్మ్. హ్మ్.
ఈరోజు టైం ఉంది కానీ నాకు టైం లేదు.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీ మీద ఇండస్ట్రీ మీద ఫైట్, వెళ్ళాలి వెళ్ళాలి, ఏదో ఒక అవకాశం పట్టుకోవాలి, రెంట్లు కట్టాలి, పెట్రోల్ కుట్టించుకోవాలి, మళ్ళీ తిరుగుతూ ఉండాలి, మళ్ళీ ఇంటికాడ మా అమ్మ ఉంది ఆమెను చూసుకోవాలి.
ఫైట్. హ్మ్. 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 హ్మ్.
ఈ ఇది ఒక టైం అయిపోయింది నాది,
హ్మ్. సో ఒక టె- ఒక టెన్షన్ ఉందా?
ఒక టెన్షన్ లైఫ్లో నడుస్తున్నా.
ప్రెజర్ ప్రెజర్ నడుస్తుంది ఇప్పుడు బాగా.
ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది ప్రేమని.
హ్మ్.
I mean నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర ఏమీ ఉండవు డబ్బులు కూడా.
ఖాళీ అందుకనే కా ఒక ఇదిగా కనపడుతుంది, సింబాలిక్గా కనపడుతుంది, ఖాళీ చెప్పి పెట్టుకొని వచ్చావా?
అదే కదా, ఎప్పుడు అలాగే ఉంటుంది, ఇది అలాగే కాదు.
ఆ. ఆ కా- ఉంది నా దగ్గర కాకపోతే ఒక వంద.
అలాంటివి చూపిస్తున్నానండి యువతలకు వస్తుంటాయి. అయితే ఈ రోజుల్లో ప్రేమ చాలా కాస్ట్లీ అయిపోయింది అన్నయ్య.
ఆ. ఉమ్.
సో మనం తీసుకెళ్ళి ఒక టీ కూడా తాపించలేము.
ఉమ్.
అలాంటప్పుడు మనకెందుకు ప్రేమ?
ఇది అయిన తర్వాత మనం తా- నేను తాగిస్తాను నీకు టీ తాగుతా.
మీరు తాగిస్తారులే, అమ్మాయి తాగిస్తే కదా. అయితే
ఎవరికి కాఫీ తాగుదాం రా అని చెప్పి ఎవరికి ఎవరు ఆఫర్ చేయలేదా?
అయ్యో నేనా
నువ్వు ఎవరికి చే- చేయలేదా? నీకెవరు చేయలేదా?
నేను ఎవరికి చేయలేదు, నన్ను ఎవరు చేయలేదు, చేస్తారేమో వెయిటింగ్, మొహం చూడంగానే పో అనేసి పోతున్నారేమో.
ఉమ్. ఉమ్. ఆ.
అలా జరిగిపోతుంది.
ఆ!
అయితే ఈ విధంగా ట్రావెల్ అవుతూ ఇండస్ట్రీ మీద స్టార్ట్ అయింది కెరీర్.
ఓకే.
తర్వాత వెంటనే నేను డిగ్రీ పాస్ అవ్వడం, వెంటనే కృష్ణ చైతన్య నెల్లూరు కాక్టూర్ ఎంబీఏ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎంబీఏ స్టార్ట్ అప్పుడు ఎంబీఏ స్టార్ట్ చేసాము.
హ్మ్. ఎంబీఏ ఫీజులు ఎవరు కట్టారు?
స్టార్టింగ్ నుంచి మా అమ్మగారే మా అమ్మగారు ఎంబీఏ స్టార్ట్ అయింది.
ఓకే.
ఎంబీఏ చదువుతున్నప్పుడే కండక్టర్ వర్క్ చేశాను, కోమెట్ల సర్వీస్ నెల్లూరు.
హ్మ్. హుహు.
అందులో వాళ్ళతో డైరెక్ట్గా బోర్డు వాళ్ళతో కాదు, మనీ అనే ఒక ఆయన ఉన్నాడు కండక్టర్, ఆయన కింద అసిస్టెంట్గా పనిచేసేవాడిని.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ ప్రైవేట్ ఇయ్యా ఇయి?
Private bus కోమెట్ల సర్వీసు, వెయ్యి బస్సులు ఉన్నాయి వాళ్ళకి.
హ్మ్. Private travels. హ్మ్. హ్మ్. ఓకే.
అందులో ఒక బస్సులో కల్లూరుపల్లి ఇట్లా తిరిగేటి, అందులో అసిస్టెంట్ కండక్టర్కి ఈయన తాగి నిద్రపోయేవాడు ఎలా కొనుక్కొని.
హ్మ్. ఓకే.
అయితే నేనే దన్నుకొని నాకు నూట యాభై అంత ఇచ్చేవాడు. అట్లా నా జర్నీ బాగా అటు. అది నెల్లూరు విఆర్సి సెంటర్లో మోహన్ అని కేఫ్ ఉంది, ఇప్పటికీ ఉంది.
ఆ! హ్మ్.
ఆయన నాకు కాఫీ కప్పులు ఇచ్చేవాడిని.
హుహు.
మన కాలేజెస్ వచ్చేవాళ్ళు, వాళ్ళకే టీ ఇలా ఇచ్చేవాడిని కప్పులు.
ఓకే.
అసలు ఆయన నాకు ఒక రెండు వందలు, ఒక యాభై వంద అట్లా ఇచ్చేవాడు అప్పుడు సర్వీస్.
హ్మ్. అంటే ఇప్పుడు మామూలుగా సర్వీస్ చేయటం అట అట. ఆ!
అలా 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 వచ్చేసి ఈ రెండు పనులు చేసుకుంటూ ట్రావెల్ అయ్యా.
అవునా? హ్మ్.
ఎంబీఏలో ఫినాన్స్ హెచ్ఆర్ తీసుకున్నా.
హ్మ్.
ఇది అయిపోయింది.
అది చదువుతానా? లేకపోతే హ్మ్.
చదువుతూ ఇది చేసా, ఎంబీఏ చేస్తూ ఇది చేసా.
ఎంబీఏ చదువుతూ. ఓకే.
చేస్తూ మధ్య మధ్య టైంలో ఈ ఈ మిమిక్రీలు అవి ఏదో వచ్చిన పర్ఫార్మెన్స్, ఏదో డైలాగులు అవి ఏదో మెస్మరైజ్ చేసేసేది, వాళ్ళు ఇచ్చి ఐదు వందల వెయ్యి రూపాయలు జోబులు పెట్టుకునేది పోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా జరుగుతూ ఉంది. ఎంబీఏ అయిపోయింది. నెల్లూరు పక్కనే బుచ్చిరెడ్డిపాలెం ఒక ఏరియా ఉంది.
అవును.
అందులో అదమా కంపెనీ ఫెస్టిసైడ్స్, అందులో జాయిన్ అయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జాయిన్ అయ్యి చిన్న చిన్న వర్క్స్ వాళ్ళ దాంట్లో పనిచేస్తూ అగ్రికల్చర్ అయిపోయిన తర్వాత, ఎంబీఏ అయిపోయిన తర్వాత చేస్తూ ఇంక నా కాలం గడుపుతూ అదైతే పిచ్చి ఎక్కువ అయిపోయింది.
ఓకే. అయిపోయిన తర్వాత? ఓకే. హ్మ్. అంటే చదువుకి దానికి సంబంధం లేదు. ఆ!
చదువు అయి చదువుతూ చదువుతున్నప్పుడు ఈ పనులు చేసా.
చదువేమో ఎంబీఏ. హ్మ్. హ్మ్.
చదువు అయిపోయిన తర్వాత అకౌంటెంట్గా ట్రయల్స్లో ఉన్నా, ఏదైనా మంచి కంపెనీలో అకౌంటెంట్గా ఏదైనా జాయిన్ అవుదామని.
హ్మ్.
ఆ టైంలో నాకు రమేష్ అన్నని ఒక ఆయన ఉన్నాడు, ఫెర్టిలైజర్స్ బయోలో కంపెనీలో సేల్స్ ఆఫీసర్ ఆయన. మా బయోలో కంపెనీ కాదు, పారిజాతం అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఆ కంపెనీలో ఫెర్టిలైజర్స్ దాంట్లో సేల్స్ ఆఫీసరు. ఆయన ఏం చేశాడంటే, అరే భయ్ అవన్నీ పక్కన పెట్టు, మార్కెటింగ్లో మంచి ఫ్యూచర్ ఉంటుంది, నువ్వు దీంట్లో రా అని చెప్పేసి వాళ్ళ సార్తో చెప్పించి అదామా కంపెనీలో జాయిన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అదామాలో చిన్న శాలరీ, అక్కడి నుంచి కెరియర్ స్టార్ట్ అయింది.
అక్కడేంటి? అక్కడేం ఉద్యోగం?
సేల్స్ ఇదే అసిస్టెంట్ సేల్స్ ఆఫీసర్ని.
మార్కెటింగేనా? ఓకే. హ్మ్.
అందరు రైతు రైతులు ఉంటారు కదా సార్, రైతుల దగ్గరికి వెళ్ళి మన ప్రోడక్ట్ ఉంటుంది కదా డెమో పెస్టిసైడ్స్లో, అది మనం ఆల్రెడీ స్వతహాగా నాకు మా మాట తీరు బాగుంటుంది.
హ్మ్. పెస్టిసైడ్స్. హ్మ్. వచ్చింది కదా! ఆ!
వాళ్ళ చేత కన్విన్స్ చేసి ప్రోడక్ట్ ఇచ్చి వాళ్ళ చేత డెమో ఇచ్చి దాని రిజల్ట్ చూసిన తర్వాత మనం అమ్మేవాళ్ళం.
సో, వాళ్ళని వాళ్ళని కన్విన్స్ చేసేసేసి హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా బాగా ఇప్పుడు మనం వెంకయ్య నాయుడు సార్ వాళ్ళ ఊరు ఉంది మంగళగుంట, ఆ ఏరియా వెంకటాచలం, ఆ ఏరియా అంతా తిరిగేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా కాదు, చదువు అయిపోయింది, ఇది ఉద్యోగం, ఈ రెండిట్లోనే తిరుగుతూ ఉంది లైఫ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే రే మనం నాన్నగారు ఎన్నో ఆయన డ్రామాలు చేయాలని, ఆ నాటకాలు చేయాలని ఆయన ఎంతో ఉత్సాహంతో ముందుకెళ్ళేవాడు, మంచి తెలివి గలవాడు నాన్నగారు, మంచి వాక్కు ఉంది.
డ్రామాలేశారు. హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తి చేస్తున్న కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఆయన చనిపోయిన తర్వాత నా ఆగిపోతే ఎలా, కాస్త కోస్తో ఆయన పుట్టాం కాబట్టి ఆయన బాధ్యత మనకు ఉంది కదా అని చెప్పి కొన్ని కొన్ని మేము నేను చేస్తుండేవాడిని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మధ్యలో ఈ ఈ ఈ ఈ సర్టన్ పీరియడ్లో టైం అయిపోతూ ఉంది. ఇక నేను ఇక ఉండబట్ల వెళ్ళిపోవాలి.
హ్మ్.
అప్పటికేంది నాటకాలు ఇవన్నీ తగ్గిపోయింది, తగ్గిపోయింది.
ఆ! అవును. వాటి యొక్క ప్రాముఖ్యం పడిపోయింది.
ఒకటి ఒకటి విధి విధానం మీకు మీకు తెలిసిందే, అవన్నీ తగ్గిపోయింది.
అవును.
సినిమా మళ్ళీంది.
హ్మ్.
నేను ఎందుకు పోకూడదు సినిమా, సినిమాలోకి వెళ్ళాలి, నేను కూడా చేయాలి, ఖచ్చితంగా నటించాలి అని రెండు వేల పదకొండులో వచ్చాను సినిమా ఇండస్ట్రీకి.
హ్మ్.
అప్పుడు నేను డిగ్రీ
హ్మ్. హ్మ్.
వచ్చి లింగంపల్లి లింగంపల్లి అశోక్ నగర్లో మా ఫ్రెండ్ ఉదయ్ కిరణ్ అని ఒక అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
ఆ అబ్బాయి నాకు ఇవన్నీ చూపించేవాడు.
ఆ ఉదయకిరణ్ కాదు గదా?
ఏ ఉదయ్ కిరణ్?
ఈ ఉదయకిరణ్ వేరే విధ ఉదయకిరణా?
ఈయన వేరే ఉదయ్ కిరణ్, అయ్యో
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన వేరే ఉదయ్ కిరణ్ గారు, ఉదయ్ కిరణ్ నా క్లాస్మేట్. ఈడు అన్నీ చూపించాడు.
హ్మ్.
పోవడం రావడం. అప్పుడు ఇంకా ఇది మన తెలంగాణ అవ్వలేదు, ఆహా అవ్వలేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గానే ఉంది.
ఇంకా కాల. హ్మ్. అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
నేను వచ్చిపోతుండేవాడిని.
హ్మ్.
ఎవరైనా అసిస్టెంట్ డైరెక్టర్లు, డైరెక్టర్స్ వాళ్ళ పిల్లలకి బర్త్డే ఫంక్షన్లు అలా జరిగినప్పుడు వెళ్ళి సరదాగా ఈ వాయిస్లు అవి అలా చేసే స్కిట్స్ అలా నవ్విచ్చేసి, వాళ్ళు ఏదైనా బిర్యానీ పెడితే తినేసి ఓ దారి ఖర్చులకు వంద యాభై ఇచ్చేవాడు జోలు పెట్టుకుని హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోయేది.
స్కిట్స్. హ్మ్. హ్మ్.
మీరు నమ్మరు, మన దిల్సుఖ్ నగరు, దిల్సుఖ్ నగరు దానికి ఇంకా పైనే, అక్కడి నుంచి సరదాగా నడుచుకుంటూ వచ్చేసిన రెండు గంటల టైంలో ఆ కొసకి
హ్మ్. హ్మ్. ఎల్ ఎల్‌బీ నగరు. ఇంకా వనస్థలిపురం.
ఎల్బీ నగర్కి మధ్యలోనే, అక్కడి నుంచి సరదాగా పల్లీలు కొనుక్కొని బ్యాగ్లో పెట్టుకోండి నేను ఆయన నవ్వులుకుంటూ ఎస్ఆర్ నగర్కి వచ్చేసిన నడుచుకుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆ!
అప్పటికేముంది, చేతిలో డబ్బులు లేవు, యాభై రూపాయలు యాభై వంద ఇచ్చారు.
ఆ!
ఆ వంద రూపాయలు ఖర్చు అయిపోతే ఎట్లా మరి, పొద్దున్నే టిఫినా ఎవరు పెడతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్టా కెరీర్ని స్టార్ట్ చేసి ఈరోజు
హ్మ్.
వస్తూ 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 రెండు వేల పదిహేడులో బాగా కూర్చున్నా, గట్టిగా చేయాలి అని.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి కెరీర్ స్టార్ట్ అయింది.
హ్మ్.
అసలు ఎట్లా అంటే నిద్రపోవడానికి కూడా టైం లేదు, అంత బిజీ.
హ్మ్.
సినిమాలు అంత బాగా వచ్చినాయి నాకు.
ఎన్ని సినిమాలు?
దగ్గర దగ్గర నలభై సినిమాలు చేస్తుంటా, చిన్నవి, చిన్న సినిమాలు, చిన్నవి నలభై సినిమాలు చేసిన.
హ్మ్. ఓకే. ఈ ఆరు, ఏడు ఆరు, ఏడు సంవత్సరాల కాలంలోనే.
హ్మ్.
చేశాను. అన్నీ రిలీజ్ అయినాయి, నా అదృష్టం.
ఓకే.
డెమో ఫిల్మ్ చేశాను, షార్ట్ ఫిల్మ్ చేశాను, వెబ్ సిరీస్లు చేశాను, వచ్చిన చిన్న చిన్న అవకాశాలు సినిమాలు చేశాను.
హ్మ్.
కొన్ని మధ్యలోనే ఆగిపోయిన సినిమాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అయినప్పటికీ కూడా పావలా ఇచ్చారు, పావలా అర్ధ రూపాయి ఇచ్చేవాళ్ళు ఆగిపోయినప్పటికీ కూడా.
హ్మ్. ఓకే.
అట్లా కెరీర్ని
ఫస్ట్ డే ఫస్ట్ షూటింగ్ ఏది?
వారం రోజులు చేసాం నెల్లూరులో.
హ్మ్.
ఇక్కడి నుంచి తీసుకెళ్ళారు నన్ను, నెల్లూరు నుంచి, ఇక్కడ హైదరాబాద్ నుంచి నెల్లూరు తీసుకెళ్ళారు.
ఫస్ట్ ఫిల్మా? ఫస్ట్ ఫిల్మా?
ఫస్ట్ ఫిలిం క్రాంతి అబ్బాయి పేరు, ఆయన తీసుకెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
వారమే షూటింగ్ చేసి ఆగిపోయింది సినిమా.
హ్మ్.
అయినప్పటికీ కూడా ఆ ప్రొడ్యూసర్ గారు ఆ అబ్బాయితో మాట్లాడి పదిహేను వేల రూపాయలు నా చేతిలో పెట్టించారు.
హ్మ్. వారం రోజులకి.
వారం రోజులకి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు.
హ్మ్.
వచ్చి రాగంగానే పన్నెండు వేలు పెట్టి బాక్సర్ బండి కొన్నా.
హ్మ్. ఆ!
అంటే నేను ఇండస్ట్రీకి వచ్చాక కనుక్కునేది ఏంటంటే బండి లేకుండా ఏ పని చదవదు.
సెకండ్ హ్యాండ్‌దా?
Second hand వెంకటగిరిలో ఒక మెకానిక్ ఉన్నారు.
right. హ్మ్. హ్మ్.
నేను పోయినప్పుడే బండి తుడుస్తున్నాడు.
హ్మ్.
అన్నా నమస్తేనా, నేను ఆర్టిస్ట్ని, ఈ బండి ఏమైనా ఇస్తావా అన్న.
హ్మ్.
తమ్ముడు నేను వాడుకోవడానికి పెట్టుకున్నానమ్మా అన్నాడు.
హ్మ్.
మీరు ఏందన్నా పెద్దోళ్ళు, మీకు ఏ బండి వస్తుంది, నాకు ఇవ్వరాదు అన్న.
హ్మ్.
పన్నెండు వేలు తీసుకుని ఆ బండి ఇచ్చాడు.
హ్మ్.
ఆ పన్నెండు వేలు తీసుకుని ఆ బండి ఆ బండి తీసుకున్నాను. అబ్బా అప్పుడు ఆరు నెలలు తిరిగాను ఇండస్ట్రీలో బాగా.
ఇంకా. ఇంకా హీ ఇక హీరో అయిపోయిన ఫీలింగ్.
ఈరా పెట్రోల్ కొట్టడం, హైదరాబాద్ అంతా రింగు
అదే ఒక బండి ఉంది నాకు. ఇంతకుముందు నడిచి నడిచిన చోటే ఇప్పుడు బాక్సరు.
నడిచి బాక్సర్ బండి.
హ్మ్.
అసలు ఆ బాక్సర్ బండి కూడా మైలేజ్ బలి వచ్చేది.
హ్మ్.
ఇట్లా వెంట వెంటనే వెంట వెంటనే అట్లా కెరీర్ రెండు వేల పదిహేడు నుంచి గట్టిగా కూర్చొని చేస్తూ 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 రెండు వేల పంతొమ్మిదిలో తరుణ్ భాస్కర్ అన్నతో సినిమా పడింది.
హ్మ్. అదే.
బా ఆ పరమశివుడు, మా నాన్నగారు ఆశీస్సులు, మా అమ్మగారు ఆశీస్సులు ఇవన్నీ కలిసి వచ్చి ఒక మంచి సినిమా పడిందిరా, నా కెరీర్ కూడా చాలా ముందుకెళ్తుందని నేను కూడా కలలు కన్నా.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఇందాక అన్నారు కదా, కన్నా.
హ్మ్. హ్మ్.
అబ్బా హ్యాపీరా, మీకు మాత్రమే చెప్తా.
అదేంది మీకు మీకు మాత్రమే చెప్తా.
ఆ సినిమా నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు, ఎంకరేజ్ చేశారు.
హ్మ్.
తరుణ్ భాస్కర్ అన్న గురించి చెప్పాలంటే ఆయన తలుసుకుంటే ఆయన పక్కన ఏ పెద్ద హీరోను పెద్ద యాక్టర్ని పెట్టుకోవచ్చు, అంతే కదా.
హ్మ్. అదే. హ్మ్.
వెల్ నోటెడ్ డైరెక్టర్ గారు,
అవును. డై అప్పటికే డైరెక్టర్‌గా మంచి పేరు తెచ్చేసుకున్నాడు.
మంచి పేరుంది, జాతీయ అవార్డు కలిగినటువంటి పర్సన్ ఆయన.
ఇప్పుడు యాక్టర్‌గా ఏసుంటాడు. అవును. అవును. హ్మ్.
ఆయన తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. కానీ ఒక కొత్త ఆర్టిస్టు ఆయన పక్కన చేయడానికి ఆయన ఒప్పుకున్నాడంటే నేను అసలు ఫస్ట్ గాలిలో ఉన్నా.
హ్మ్. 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 అంతేగా?
మా అమ్మని ఆల్రెడీ నిద్రపోనిట్టున్నా, నేను రైతుల్లో మాట్లాడుతూనే ఉన్నా.
అంతేగా? హ్మ్.
అన్నతో ఓకే అయిపోయింది, అది అయిపోయింది, ఇది అయిపోయిను, ఇటు వెళ్ళిపోయాం, ఏ డామ్.
ఆ!
ఇక మా అమ్మతో కట్ చేస్తే మా అమ్మని
ఆ! నీ ఆన ఆనందాన్నంతా అమ్మతో పంచుకున్నావు.
మా అమ్మతోనే పంచుకుంటా ఇప్పటికీ, ఇప్పటికీ ఎవరితో పంచుకోను.
హ్మ్. ఇప్పటికి కూడా. హ్మ్. హ్మ్.
అది రెండైనా మూడైనా నాలుగైనా మా అమ్మతో ఫోన్ చేసి మాట్లాడి ఆవిడతోనే చెప్తాను, ఇంకెవరితో చెప్పను.
హ్మ్. హ్మ్.
ఈ వినడానికి వాళ్ళకి టైం లేదు, చెప్పడానికి మనకు టైం రాదు, అది మనకి ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదు. హ్మ్.
మా అమ్మే నన్ను అర్థం చేసుకొని నా మాటలు, నాకు ఏ మాటలు చెప్తే నా మనసు సంతోషపడుతుందో నాకు తెలుసు.
హ్మ్. ఆమె కూడా అలాగే మాట్లాడుతదనమాట.
ఆవిడ కూడా అలాగే మాట్లాడుతుంది.
హ్మ్. ఎప్పుడు కష్ట కష్టపెట్టదు.
నా మనసు ఆహా నా మనసు ఏ మాటలు చెప్తే సంతోషపడుతుంది అనేది నేను మాట్లాడే తీరును బట్టి మా అమ్మ చెప్పేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆమె చెప్పే మాటలకి నేను చెప్పే మాటలకి
సో ఒక ఒక కన్న కొడుకుని ఎలా ఎంకరేజ్ చేయాలో అలా ఒక కన్న తల్లిగా ఎంకరేజ్ చేస్తారు అనమాట.
కన్న తల్లి కాదు, ఒక ఆర్టిస్ట్గా.
ఒక ఆర్టిస్ట్గా.
ఆమె ఆర్టిస్ట్ కదా, ఆమె ఆర్టిస్ట్ కాబట్టి ఒక ఆర్టిస్ట్ యొక్క ఏదైతే అనుకుంటూ తన యొక్క దారిలో ఏ విధంగా వెళ్తున్నాడో దాన్ని ఆమె కరెక్ట్గా క్యాచ్ చేసేసింది.
ఆమె ఆర్టిస్ట్ కదా! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీలో నన్ను పలానా వ్యక్తి ఇలా అన్నాడు అని చెప్పినా కూడా దాన్ని చూ నాలుగు రకాలుగా ఆలోచించి చెప్పేస్తుంది మా అమ్మ.
హ్మ్. హుహు.
ఓకే, దానికి ఇట్లా ఉండు, దానికి ఇట్లా ఉండు, దానికి ఇట్లుండు, దాన్ని ఇట్లా మాట్లాడుకో, ఇట్లా చెయ్యి, ఇట్లా చెయ్యి, ఓకే ఉమ్మ వాళ్ళతో వద్దు, అలా ఎళ్ళకు, వాళ్ళు నిన్ను ఇబ్బంది పెడతారు, ఎళ్ళకు, వెళ్ళొద్దంటే కాకపోతా, అది ఎంత పెద్ద పైన మా అమ్మ చెప్పిందంటే అయిపోతా, అది అది లక్షలు వచ్చినా సరే పోతా, ఇక ఆగిపోతా.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
అట్లా అమ్మగారు ఎంకరేజ్.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది
సో మారిందప్పుడు.
కెరియర్ స్టార్ట్.